I'm Doctor Subbaiah Chowdary, consultant neurologist and clinical director, Yashoda Hospitals, Hitec City branch. చాలామంది మనకి తరచూ చూస్తూ ఉంటాం, ఈ మధ్య నేను మర్చిపోతున్నాను, నాకు ఆల్జిమర్స్ వచ్చిందా లేకపోతే డిమెన్షియా వచ్చిందా అని వస్తూ ఉంటారు. ప్రతి మర్చిపోవటము డిమెన్షియా అవ్వక్కర్లేదు. సాధారణ మర్చిపోవటం అంటే ఫర్గెట్ఫుల్నెస్, ఇది చాలామందిలో చూస్తూ ఉంటాం. ఉదాహరణకి మనకి యాంగ్జైటీలో కానీ లేకపోతే దేని మీద శ్రద్ధ పెట్టకుండా చేసినప్పుడు పని కానీ అది మర్చిపోవచ్చు. దాన్ని మనం సాధారణ ఫర్గెట్ఫుల్నెస్ అంటాం. అంటే ఉదాహరణకి మనం తాళాలు ఎక్కడో పెట్టాం, తలుపేసి వచ్చామా లేదా, గ్యాస్ కట్టేసామా లేదా, ఇలాంటివి మనం తరచూ వింటూ ఉంటాం. దాన్ని మళ్ళీ వాళ్ళంతటికి వాళ్ళే చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇది సాధారణ మర్చిపోవటం. ఇది జనరల్గా వచ్చేది మనం దాని మీద కాన్సన్ట్రేషన్ లేకో మానసిక ఒత్తిడితోనో. ఉదాహరణకి పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళే ముందు మర్చిపోతూ ఉంటారు, నాకేం గుర్తులేదంటారు. కానీ ఒకసారి రాయటం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు రాయగలుగుతారు అనమాట. సో అదే డిమెన్షియా అంటే మనం చూసే వయసు పైబడిన కొద్దికి కొద్దిమందికి డిమెన్షియా వచ్చే అవకాశం ఉంటుంది. డిమెన్షియాలో మనం సాధారణంగా వాళ్ళకి చాలామందికి వాళ్ళు మర్చిపోతున్న విషయం కూడా తెలియకపోవచ్చు. రెండు, వాళ్ళ దైనందిన జీవిత కార్యక్రమంలో దైనందిన జీవితంలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోవచ్చు. అంటే రొటీన్ యాక్టివిటీస్లు కూడా వాళ్ళు సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోవచ్చు అన్నమాట. సో ఈ డిమెన్షియాస్ అనేది రకరకాలు ఉంటుంది. ఆల్జిమర్స్ డిమెన్షియా అని, ఫ్రాంటోటెంపరల్ డిమెన్షియా అని, వాస్కులర్ డిమెన్షియా అనేది. సాధారణ మర్చిపోవటం సహజంగా వాళ్ళంతకు వాళ్ళు గుర్తు చేసుకోగలుగుతారు, వాళ్ళు కొత్త నేర్చుకోగలుగుతారు, వాళ్ళ యొక్క డైలీ యాక్టివిటీస్లో ఇబ్బంది ఏమి ఉండదు. మిగతా కోమార్బిడ్ ఇల్నెసెస్ అంటే ఉదాహరణ వేరే రకమైన న్యూరలాజికల్ ఇష్యూస్ ఏమీ ఉండవు. కానీ డిమెన్షియాలోకి వచ్చేటప్పుడు వాళ్ళకి వాళ్ళ మర్చిపోయిన విషయం ఒక్కోసారి తెలియకపోవచ్చు, అలాగే దాన్ని వాళ్ళ యొక్క డైలీ యాక్టివిటీస్ని చేసుకోలేకపోవచ్చు, మిగతా ఇల్నెసెస్ కూడా ఉంటూ ఉండదు, అంటే మిగతా వ్యాధులు కూడా ఉండొచ్చు దీంతో పాటు. మీరు ప్రతిసారి చిన్న మర్చిపోయిన దాన్ని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ తరచుగా మర్చిపోవటం, మీ పని మీరు చేసుకోలేకపోవటం, మీకు తెలవకుండానే పక్కన వాళ్ళు గుర్తు చేస్తుంటే నువ్వు మర్చిపోతున్నావు అనే దాన్ని విషయం వచ్చినప్పుడు తప్పకుండా డాక్టర్ని సంప్రదించి అది సాధారణ మతిమరుపు అంటే ఫర్గెట్ఫుల్నెస్సా లేకపోతే డిమెన్షియా అనేది ఇవాల్యుయేట్ చేసుకోవటం మంచిది. సో దానికి మీరు డాక్టర్ని సంప్రదించి ఎస్పెషల్లీ న్యూరాలజిస్ట్ని సంప్రదిస్తే కనుక వాళ్ళు అది ఒకవేళ డిమెన్షియా అయితే కనుక ట్రీటబుల్ కాజా నాన్ ట్రీటబుల్ కాజా అనేది కూడా తెలుస్తుందన్నమాట. సో ఉన్నది ఒక్కోసారి వాస్కులర్ డిమెన్షియాస్ లాంటివి అయితే కనుక మళ్ళీ మళ్ళీ స్ట్రోక్స్ వచ్చి మర్చిపోకుండా చేయగలగటం, లేకపోతే కొన్ని వైటమిన్స్ తగ్గటం వలన ప్రాబ్లం ఏమైనా వస్తే దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఆల్జిమర్స్ డిమెన్షియాస్ లాంటిది వస్తే కనుక దానికి సరైన కేర్ ఇచ్చి కేర్ గివర్స్కి కూడా కౌన్సిలింగ్ చేసి ఆ విధంగా మనం హెల్ప్ చేయొచ్చు. సో అందుకని మనం ఏజ్ దాటే కొద్దికి కొద్దిమందికి సాధారణ మర్చిపోవటం కూడా ఎక్కువ అవ్వచ్చు. ఉదాహరణకి అరవై అరవై సంవత్స అరవై సంవత్సరాలు దాటిన తర్వాత కొద్దిగా మర్చిపోవటం అనేది ఇంకొద్దిగా ఎక్కువ అవ్వచ్చు. కానీ ప్రతి మర్చిపోవటము డిమెన్షియా అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే కొద్దిమందికి మినిమల్ కాగ్నిటివ్ ఇంపేర్మెంట్ అంటుంది, అంటే కంప్లీట్గా డిమెన్షియా కాకపోవచ్చు. వీళ్ళల్లో కొద్దిగా మ కొద్దిగా మర్చిపోవడం జరుగుతూ ఉండొచ్చు. వీళ్ళు కొద్ది శాతం మంది ఆల్జిమర్స్లోకి వెళ్ళొచ్చు. అందుకని మీరు తరచూ మర్చిపోతూ మీ పని మీరు చేసుకోలేకపోతే, మీరు నేర్చుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటే, మిగతా వ్యాధులు అది ఏమైనా ఉంటే కనుక తప్పకుండా డాక్టర్ని సంప్రదించి అది సాధారణ ఫర్ ఫర్గెట్ఫుల్నెస్ అంటే సాధారణ మర్చిపోవటమా లేకపోతే డిమెన్షియానా, ఒకవేళ డిమెన్షియా అయితే ఏ రకమైన డిమెన్షియా, మళ్ళీ తర్వాత ఈ కరెక్ట్ చేసుకోగలిగే ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా చేయించుకోవాలా, దాన్ని మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందా, ఇలాంటివన్నీ తెలుసుకోవటానికి సకాలంలో మీరు న్యూరాలజిస్ట్ని సంప్రదించండి.